బాత్రూమ్ స్నానం చేస్తుండగా నేను బయటకు వచ్చినప్పుడు లోనికి దూరిపోండి సార్. దూరిపోయి మొత్తం నాకు కింద కదిమేసి పీక పిసికేసి కత్తి ఉంది చంపేస్తున్నాం అరకు అరకు అనుకొని నాకు మొత్తం ఇచ్చేసాడు సార్. నేను ఆ నులుపుకొని బయటకు వచ్చేసాను సార్. తాడు కూడా ఎలాగ తీసాడు కూడా తెలియలేదు సార్. బయటకు వచ్చి చూసుకున్నాను సార్.
ఇంకా లోపల మీకు అటాక్ చేసినోడు ఏమైనా ఉన్నాడా?
పీక పిసికేసి గట్టిగా నోరుతో అదిమేసి కాలు చేతులు ఇవన్నీ నులిపేశాడు సార్.
మరి మీకు ఎన్ని గంటల సమయంలో ఇది జరిగింది?
నేను లేచాను సార్ 5:25కి. అలా బ్రష్ చేసి స్నానంకి వెళ్ళాను సార్. లోన వెళ్ళి డోర్ వేసి స్నానం చేస్తాను. బయటకు వచ్చినలోన నాకు తోసుకొని లోనికి వెళ్ళి అడిసేసాడు సార్ ఆ మూల.
ఇంట్లో ఎవరు మరి ఎవరు లేరమ్మా?
లేదు సార్, పిల్లలు పడుకున్నారు.
తర్వాత మీరు వెంటనే ఎవరినైనా పిలిచారా, అరిచారా, ఏమైనా చేశారా?
నేను ఆ బాత్రూంలో అరుస్తాను సార్, చంపేస్తాను చంపేస్తాను అని అరుస్తుంటే నోరు గట్టి మూస్తాడు సార్. ఈ లైట్ ఏమంటే ఇలా పీకినప్పుడు ఈ నోరు గట్టిగా అరుస్తున్నప్పుడు ఆ చేతులు తోసుకొని తప్పించుకొని ఇలా సొందులు వచ్చినాను సార్.
తర్వాత ఏం జరిగిందండి?
తర్వాత మరి ఇంకా కేకలు పెట్టాను సార్, ఆ దొంగడు ఉన్నాడు చంపేస్తాడు చంపేస్తాడు నాకు మా ఇంట్లో దొంగడు దూరిపోయాడు అని ఇస్తే ఇలా అందరూ వచ్చారు సార్. ఎలాగెళ్ళిపోయాడో తెలియదు సార్.
నేను ఇంటి ఓనర్నండి. మా ఇంట్లో రెంట్కుంటారు. నాది ఎక్స్ ఆర్మీ. నేను ఆవిడ 5:35, 5:45కి అరుస్తుంది మామూలుగా. ఏం జరిగిందని నేను వాకింగ్కి వెళ్దామని రెడీ అవుతాను. యాక్చువల్లీ నేను వాకింగ్కి బయలుదేరినప్పటికీ ఈవిడ అరుస్తుందని నేను బయటకు వచ్చినప్పటికి ఆవిడే మీదకి వచ్చింది. మేము మీదనే ఉంటాను, మేము మీదనే ఉంటాను, వాళ్ళ కింద ఉంటాను. ఆవిడ మీదకి వచ్చినప్పటికీ ఆవిడకి మామూలుగా బాత్రూంలో ఉన్నది కాబట్టి బట్టలు గట్ట లేకుండా ఉంటే నాదైతే బెడ్షీట్ ఉంటే ఆవిడ మీద వేసి ఏం జరిగింది, నా పిల్లలకి ఎవడో కత్తి పట్టుకుని వచ్చాడు ఇంట్లోకి, నా పిల్లలు చంపేస్తానంటే అప్పుడు నేను వెంటనే వచ్చి కర్ర పట్టుకుని వచ్చి బాబు వెళ్తుంటే బాబు నువ్వు కత్తి ఉంది అంటాను, నువ్వు వెళ్ళకరా నేనే వెళ్తానని కర్ర పట్టుకుని వెళ్ళాను. ఆ డోర్ దగ్గరికి వెళ్తాడు, డోర్ లాక్ చేసి ఉంది. లాక్ చేసి ఉంది. మరి ఏం చేస్తామని డోర్ ఇరిశాను. ఇరిసి చూసినప్పటికీ వెనక నుంచి జంప్ అయిపోయింది.
మొత్తం ఎన్ని గంటలకి ఇది మొత్తం జరిగింది దారుణం?
ఇది 5:45 నుంచి 6 లోపలండి.
ఏమైనా వస్తువులు ఇంట్లో పోయాయి?
ఇంట్లో అదే 3 తులాల చైన్ ఆవిడది, 3 తులాల పైన అంటుందంట.
3 తులాలున్నర సార్.
3 తులాల అంటే తీసేశాడు. ఆవిడకి ఏంటంటే పిల్లలు చంపేస్తారని ఒక టెన్షన్లో ఉంది, కానీ నా చైన్ పోయిందని కూడా ఆవిడ కానుకోలేకపోయింది. తర్వాత తెలిసింది మెడలో చూస్తాడు చైన్ లేదని.
ఓకే.